హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఈరోజు మార్కెట్కి వెళ్తున్నాను. ఎండ ఎలా ఉందంటే మామూలుగా లేదు, తప్పదు కొన్నిసార్లు వెళ్ళాలి. ఇంకా అమ్మలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసాను, పాపకి లంచ్ బాక్స్ పెట్టేశాను, పంపించేసాను అనమాట. ఏముండానో చూడండి. అన్నము, పప్పుచారు, ఇలా కోడిగుడ్లు ఉడకబెట్టి ఇలా ఫ్రై చేశానండి.
ఇంకా ఎవరికి వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి, మా అన్నయ్యకి, మాకు ఇలా పెట్టేస్తాను. ఫైనల్గా ఇలా కట్టేసి పెట్టేస్తానండి. నేను కూడా మార్కెట్కి వెళ్తున్నాను కాబట్టి ఇంకా ఆటోలో నేను ఆటో ఎక్కాను. ఈ మార్కెట్కి వచ్చానమాట. మేము ఈరోజు బొబ్బాస్కాయలు అమ్ముతున్నాం. ఇంకా అలా కొంచెం ఎండలు మాత్రం మామూలుగా లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నా, తప్పదు కదా. ఇంక మేము అన్నం తినేటప్పుడు కూడా ఇంక ఇట్లానే తింటారండి. తర్వాత మేము రాగులు, సజ్జలు అవన్నీ అట్టుపిండికి పెట్టానండి. హెల్త్ అసలు బాగాలేదు, బాగా జలుబు చేసింది. ఆ తర్వాత హెన్నా అండి, నాకు ఎక్కువ వైట్ హెయిర్ ఉంది, ఇంకా అందుకని నేను హెన్నా రాసుకుంటానండి నెలకు ఒక్కసారైనా. వైట్ వేస్తానండి గుడ్లోది, ఎల్లో సొన వేయను. ఇంకా హెన్నా బాగా కలిపేసేసుకున్నాను అనమాట. నైట్ అంతా నానబెట్టి డికాషన్లో చేసి నైట్ నానబెట్టేసేసి మార్నింగ్ లేవగానే ఇలా గుడ్డు వేసి కలుపుకొని హెయిర్కి పెట్టేసుకుంటానండి. వైట్ హెయిర్ ఉంది కాబట్టి. ఇంక ఇదిగోండి, ఇంకా హెయిర్కి ఇలా పెట్టుకున్నానండి. మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత పాపను కూడా ట్యూషన్లో వదిలిపెట్టేసి ఇంకా నేను ఇలా హెన్నా పెట్టుకున్నాను అనమాట. ఫైనల్గా ఇలా పెట్టేసుకున్నాను. చూడండి నా చేతులు ఎలా ఎర్రగా ఉన్నాయో. ఇది సండే రాగ్ అండి. సండే రోజు చర్చికి వెళ్ళాం కదా. ఇంక వెళ్ళిన తర్వాత మా కోడలు స్వయంగా అంటాం.
అయ్యా పట్టుముండు, ఏది మా కోడలు తీసింది మొలకెత్తిని, ఓకేనా?
స్వయంగా తనే ఇలా చేసిందంట. అత్త ఇదిగో చూడత్త, నేను ఇలా నానబెట్టా, నాకు ఇలా మొలకలు వచ్చినాయి చూడత్త, ప్లీజ్ వీడియో తీయమంది. ఇంక తీశాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట ఇది. మొలక చెట్టు అండి, మొలక చెట్టు, జామ చెట్లు రెండు ఉన్నాయి. అదేనండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. డాబాకి వెనక వైపే పక్కలైనే మా ఇల్లు ఉంటుంది అనమాట. సండే రోజు మా అక్క వాళ్ళు భోజనానికి పిలిచారు.
నానా
ఎందుకు పిలిచారు అనేది కూడా త్వరలోనే చెప్తాను. శుభకార్యానికి అది మీకు త్వరలోనే చెప్తానండి.
అన్నం తినటానికి మమ్మీ.
ఇంకా అందరూ ఇంకా తింటున్నారు అనమాట.
ఒంటిగాడు తెచ్చి ఇందులో వేసి డాడీకి. బావా నీకు ఇంకొంచెం అలుసు వేసి వేస్తాం. కాదు, బెడ్ మీద ఉన్న మనిషి బెడ్ మీద ఉండి అట్లనే ఉంటాడు ఇంకా.
సండే రోజు నైట్ ఫుల్ వర్షం కదండి, మధ్యాహ్నం నుంచే. ఇంకా అది మాది ఆ చివరినండి మా ఇల్లు ఉండేది. ఫుల్ వర్షం, నీళ్ళు వచ్చేసింది మా ఇంట్లోకి.